కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో 118వ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శనివారం పెద్దాపురం నియోజకవర్గం సిపిఐఎంఎల్ పార్టీ అధ్యక్షులు పలివెల లోకేష్ ఆధ్వర్యంలో సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు మరియు Kakinada urban development authority chairman Tummala రామస్వామిలు ముఖ్య అతిథులుగా పాల్గొని గ్రామంలో ముందుగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గ్రామ సర్పంచ్ తుమ్మల నానిబాబు మరియు జగజ్జీవన్ రావు యూత్ సభ్యులు మరియు కమిటీ సభ్యులు, మహిళలు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఐఎంఏ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ జయంతికి రావడం చాలా ఆనందంగా ఉందని, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల పరిధి గ్రామాల్లో కాకుండా ఈ గ్రామంలో కూడా బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి కష్టం వచ్చినా తమ పార్టీ తరఫున సమస్యలపై ఎదుర్కొని పోరాటం చేస్తామని అన్నారు. జగజ్జీవన్ రావు భారతదేశానికి ఎన్నో సేవలు చేశారని, ఆయన అడుగుజాడల్లో నడిచేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా గ్రామంలో జగజ్జీవన్ రావు కమిటీ సభ్యులకు 55,000 రూపాయల విరాళాన్ని ఈ సందర్భంగా అందజేశారు. అంతేకాకుండా గ్రామంలో బస్సు షెల్టర్ నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు నందమూరి చిట్టిస్వామి, మహిళా అధ్యక్షురాలు పలివెల జ్యోతి, పులిమేరు జగజ్జీవన్ రావు యువజన సంఘం సభ్యులు, మహిళలు, సభ్యులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు 118వ జయంతి బాబు జగ్జీవన్ రామ్ గారు పురస్కరించుకుని ఇక్కడ నేను రావడం జరిగింది. ఈ గ్రామస్తులందరూ నన్ను ఆహ్వానించారు. ఈ గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆయన అంచెలంచెలుగా ఎన్నో కార్యక్రమాలు చేసి బీహార్ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. అయినా మన భారతదేశం ఉప ప్రధాని చేస్తాం జరిగింది. అలాగే ఆయనకిలాగా అనేక మంది అభివృద్ధి అవ్వాలని, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొవాలని మేము కూడా అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. నేను పార్టీ నుంచి ఏదైతే ఉందో సిపిఐఎంఎల్ పార్టీ నుంచి అన్ని గ్రామాల బడుగు బలహీన వర్గాల కోసం మాట్లాడుతూ ఉన్నాం, పోరాటాలు చేస్తూ ఉన్నాం, భూ పోరాటాలు చేస్తూ ఉన్నాం.
అలాగే పేదల హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మా పార్టీ సిపిఐఎంఎల్ పార్టీని స్పందించి పార్టీలోకి అందరూ కూడా వచ్చి ఈ పోరాటాల్లో పాలు పంచుకుని గ్రామాల్లో ఉన్న సీలింగ్ భూములు ఏవైతున్నాయో అన్ని కులాల పేదలు పంచుకుంటారని పేదలు కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ పెద్దాపురం నియోజకవర్గంలో పలివెల లోకేష్ అని మా తమ్ముని నియోజకవర్గం ప్రెసిడెంట్గా ఇక్కడ పెడతాం జరిగింది. మీ ప్రజలందరూ కూడా అతన్ని ఆహ్వానించి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా పలివెల లోకేష్ నిలబెడతారని సిపిఐఎంఎల్ పార్టీ నుంచి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఉన్నాను.
ఈ కమిటీ కానీ
నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న కమిటీ ఏదైతే ఉందో తమ్ముడికి పేరు పండు, లావరాజు, చిన్న కిందాటి సామేలు, ఇంకా మరి కొంతమంది నాయకులు ఇక్కడ అందరూ కూడా నవీను, రమేష్ మొత్తం అందరూ కూడా ఇక్కడ ఐక్యతగా ఉండి ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని, అలాగే ఇక్కడ జనం ఏదైతే ఉందో ఇక్కడ బస్ స్టాండ్ కావాలని అడుగుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఆడవాళ్ళకి మరుగు సదుపాయం లేదంటూ ఉన్నారు. అలాగే వీలైనంత మట్టుకి మేము పార్టీ నుంచి హెల్ప్ చేస్తాం. అలాగే ఈ కార్యక్రమానికి మా వంతు సహకారంగా 55,000 ఇస్తాం జరిగింది. ఇంకా బస్ స్టాండ్కి కానీ మరుగు సదుపాయానికి కానీ ఏదన్నా అవసరమైతే సిపిఐఎంఎల్ పార్టీ నుంచి బరాయింతామని నేను మీడియా సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
బాగా చెప్పారు సింపుల్గా.